ఇంట్లోనే ఈజీగా పావు బాజీ ఇలా చేసుకోండి. ఒక కుక్కర్ గిన్నెలో కాలీఫ్లవర్, బంగాళదుంప, capsicum, carrot, butter, half spoon ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆ ఉడికిన ముక్కలను మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని తిప్పాలి. అవి కొంచెం మగ్గినాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తిప్పి 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గినాక ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి వేసుకొని దాన్ని మెత్తగా ఉడకనిచ్చి అందులో ఉడికించిన మిశ్రమాన్ని వేసుకొని తిప్పి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పసుపు వేసుకొని తిప్పుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 10 నిమిషాల పాటు ఉడకనిచ్చి మసాలా పొడి వేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పావు బాజీ ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.